క్రీస్తుశేషులు కోసూరు గోవిందయ్య గౌడ్ గారు ఈ సంస్థని స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ కార్యక్రమం కొనసాగుతూనే ఉంది. ఆయన గతంలో పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది డెబ్భై తొమ్మిదిలో గౌడ హాస్టల్ అనేది నిర్మాణం చేసి దాదాపు ఓ రెండు వందల మంది గౌడ విద్యార్థులను చదివించి వాళ్ళంతా ఇప్పుడు మంచి మంచి ఉద్యోగాల్లో ఉంటున్నారు. ఆ యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తూ మన కోసూరు గోవిందయ్య గౌడ్ గారు గత పద్నాలుగు సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన ఈ కార్యక్రమాన్ని ఆయన పేరు మీద కొనసాగుతూ ఉంది. గత రెండు సంవత్సరాల నుంచి ఆయన చనిపోయినా కానీ ఆయన కుమారుడు ఈ కార్యక్రమాల్ని కొనసాగిస్తూ ఆయన గత నాలుగు సంవత్సరాల క్రితం ఈ సంస్థకి అధ్యక్షులుగా శ్రీ తోట ప్రభాకర్ గౌడ్ గారిని నియమించి ఆ యొక్క కార్యనిర్వాహక అధ్యక్షుడిగా కోసూరు రాజశేఖర్ గౌడ్ గారిని ఏర్పాటు చేసి ఆయన రెండు సంవత్సరాల క్రితం పరమపదించారు. ఆయన పేరు మీద ఈ కార్యక్రమాన్ని మేము ప్రతి ఏటా నిర్వహిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమంలో బాగా మేము చేసే కార్యక్రమం ముఖ్యంగా ఏంటంటే ప్రభుత్వ పాఠశాలలో చదివినటువంటి పదవ తరగతి పాస్ అయిన నాలుగు వందల యాభై మార్కులు పైబడిన గౌడ విద్యార్థిని విద్యార్థులకు మేము ప్రతి సంవత్సరం ప్రోత్సాహక బహుమతుల కింద ఐదు వేల రూపాయలు నగదు, మొమెంటో, వారికి ఆ తర్వాత క్యాలిక్యులేటరు, పెద్ద ఆఫీసర్లందరినీ మా మా యొక్క ఆఫీసర్లందరినీ పిలిపించి వాళ్ళ సమక్షంలో తల్లిదండ్రులతో సహా ప్రతి సంవత్సరం ఆ వేదికకై ఏర్పాటు చేసి చేస్తున్నాం. ఈ సంవత్సరం నూట తొంభై రెండు మంది విద్యార్థులకు మేము ఐదు వేలు పారితోషికం ఇచ్చేదానికి ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుంచి అందరూ వచ్చి ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని చేస్తూ ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంది. ఈరోజు ఈ సంవత్సరం కూడా అదేవిధంగా జిల్లా నలుమూలల నుంచి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు జిల్లా గౌడ సంఘీయులందరికీ, విచ్చేసినటువంటి అధికారులకు, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.